పిల్లలకు సెలవు దినం కావడంతో డాడీ అనంతగిరికి వెళ్దామంటే సరేలే ఏం చేస్తామని పిల్లలతో కలిసి బయలుదేరాను. ఇంటి నుండి బయలుదేరిన నాకు ఎస్ఎఫ్ కాలేజ్ రోడ్డు మీదుగా వెళ్తుండగా పచ్చని ప్రకృతి స్వాగతం పలుకుతున్నట్లుగా చెట్లు కనిపించాయి. అక్కడి నుంచి ముందుకు వెళ్ళేసరికి బండబావి వద్ద మాకు పచ్చని ప్రకృతిలో కొందరు పర్యాటకులు తిరగడం కనిపించింది. పిల్లలు కూడా వాళ్ళని చూస్తూ డాడీ అడవి బాగుంది అంటూ నాకు చెప్పడం సంతోషాన్ని ఇచ్చింది. పిల్లల కోసం ఏమాత్రమైనా మనం టైం కేటాయిస్తే పిల్లలు కూడా సంతోషిస్తారని భావించి వారిని మెల్లగా అనంతగిరి గుట్టపైకి తీసుకువెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో కొద్దిసేపు ఆడించాను. అక్కడ ఉయ్యాల ఆడిన పిల్లలు కొద్దిసేపు సరదాగా గడిపారు. అక్క చెల్లెళ్ళు ఒక ఉయ్యాలపై ఊగుతూ కనిపించగా అనంతరం పిల్లలు తమ్ముళ్ళతో కలిసి కొద్దిసేపు ఆడుకున్నారు. అనంతరం అక్కడనే ఉన్న వ్యూ పాయింట్ పైకి ఎక్కి అనంతగిరి అందాలను పిల్లలతో పాటు నేను ఆస్వాదించాను. అడవి మొత్తం పచ్చని ప్రకృతితో కనువిందు చేయగా మేఘాలు అనంతగిరిని తాకుతున్నాయా అన్నట్లుగా దూరంగా కనిపించాయి. కొద్దిసేపటి వరకు అక్కడే ఉండి కొద్ది ఫోటోలు దిగిన తర్వాత కిందికి దిగినాక డాడీ మేము మళ్ళీ ఆడుకుంటామంటే కొద్దిసేపు ఆడుకునేందుకు అవకాశం ఇచ్చాను. ఈసారి వాళ్ళ తమ్ముళ్ళను ఎక్కించుకొని మరీ ఇద్దరు ఆడారు. అనంతరం అనంత పద్మనాభ స్వామి దేవాలయం వరకు వెళ్ళి వెనక్కి వచ్చాం.